Welcome to our channel. రేపే ఎంతో విశేషమైన magha pournami. ఈ రాశుల వారి విధానాలు చేస్తే వారి జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. హిందూ మత సంప్రదాయ ప్రకారం మాఘమాసంలో వచ్చే pournamiకి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈసారి ఫిబ్రవరి పన్నెండవ తేదీన magha pournami రాబోతుంది. magha pournami రోజు పుణ్యస్నానాలు చేయటం వల్ల ఎంతో పుణ్య ఫలితం వస్తుందని చెప్తారు. అంతేకాదు, దానాలు చేయటం వల్ల కూడా రెట్టింపు ఫలితాలు పొందొచ్చని చెప్తున్నారు. దానం చేయటం వల్ల జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయని, అదృష్టం వెన్నంటే ఉంటుందని చెప్తారు. ఇక ద్వాదశ రాశుల వారికి యొక్క pournami నాడు చేసే దానంలో లక్ష్మీదేవి కటాక్షం కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క magha pournami నాడు పువ్వులు, పప్పులు, బెల్లం, రాగి వస్తువులు, ఎర్రటి దుస్తులు, గోధుమలు, దానిమ్మ పండ్లు, రాగులు దానం చేస్తే మంచిది. ఇలా చేస్తే మేషరాశి జాతకులు వారు చేసే పనుల్లో సక్సెస్ ఉంటుంది. వృషభ రాశి వారు పిండి, ఉప్పు, సువాసన వచ్చే వస్తువులు, బియ్యం, పెరుగు వంటి వాటిని దానం చేయాలి. వీటి వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య సంతోషం ఉంటుంది. మిథున రాశి వారు పెసరపప్పు, ఆకుకూరలు, పుస్తకాలు, ధనియాలు వంటి వాటిని దానం చేయాలి. ఇవి దానం చేయటం వల్ల సక్సెస్ అవుతారు. కర్కాటక రాశి వారు తెల్లని దుస్తులు, పంచదార, కొబ్బరికాయ, పాలు, వెండి, బియ్యం వంటి వాటిని దానం చేయాలి. ఇలా చేస్తే మానసిక ప్రశాంతత, సంతోషంగా జీవిస్తారు. సింహరాశి వారు యాపిల్ పండ్లు, ఎర్రటి దుస్తులు, గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు, వేరుశనగ వంటి వాటిని దానం చేయాలి. ఈ దానం చేయడం వల్ల సింహరాశి వారికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, పనుల సక్సెస్ ఉంటుంది. కన్యరాశి వారు ఆకుపచ్చ దుస్తులు, చెరుకు రసం, పెసర పుస్తకాలు, పెన్నులు దానం చేయాలి. దీనివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది అండ్ కెరీర్లో పురోగతి లభిస్తుంది. తులారాశి వారికి magha pournami రాజు తెల్లని దుస్తులు, తెల్లని వస్తువులు, బియ్యం, పెరుగు, పంచదార వంటివి దానం చేయాలి. ఇలా చేయటం వల్ల వైవాహిక జీవితం బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి బెల్లం, కొబ్బరికాయ, పప్పులు, రాగి వస్తువులు, తేనె, ఎండుమిర్చి వంటి వాటిని దానం చేయాలి. దీనితో మానసిక ప్రశాంతత ఉంటుంది. ధనుసు రాశి వారు పసుపు రంగులో ఉండే పువ్వులు, పసుపు దుస్తులు, అరటి పండ్లు, వస్తు పసుపు వంటి వాటిని దానం చేయాలి. వీటి వల్ల ధనుసు రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మకర రాశి వారి pournami రోజు నల్ల నువ్వులు, మినపప్పు, ఆవాల నూనె, ఆవాలు, దుప్పట్లు దానం చేయాలి. దీనివల్ల అదృష్టం కలిసి వస్తుంది. కుంభరాశి వారికి pournami రోజు ఇనుప వస్తువులు, గొడుగు, నల్ల నువ్వులు, నీలిరంగు దుస్తులు వంటి దానం చేయాలి. దీనివల్ల సక్సెస్ కలుగుతుంది. మీనరాశి వారు పసుపు రంగు దుస్తులు, కుంకుమ కుంకుమ పువ్వు, పువ్వులు వంటి వాటిని దానం చేస్తే అద్భుతంగా ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.